జందెమింపుగ వేసి సంధ్య వార్చిననేమి బ్రహ్మమొందక కాడు బ్రాహ్మణుండు. తిరుమని శ్రీచూర్ణ గురు రేఖలిడినను విష్ణు నొందక కాడు వైష్ణవుండు. బూదిని నుదుటను పూసికొనిననేమి శంభు నొందక కాడు శైవజనుడు. కాషాయ వస్త్రాలు కట్టి కప్పిననేమి ఆశ పోవక కాడు యతివరుండు. ఎన్ని లౌకిక వేషాలు కట్టుకొనినా గురుని చెందక సన్ముక్తి దొరకబోదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార Narasimha దురిత దూర. జందెము వేసి సంధ్యావందనం చేసిన బ్రహ్మజ్ఞానంచే బ్రహ్మానుభూతి లేక బ్రాహ్మణుడు కాలేడు. నుదిటిపై తిరునామాన్ని తిలకంతో దిద్దిన విష్ణుతత్వానుభూతి లేక వైష్ణవుడు కాలేడు. అనుభూతి నొందక విభూతి పూసుకున్న శైవుడు కాలేడు. కాషాయాన్ని ధరించినా ఆశ చావకపోతే సన్యాసి కాలేడు. ఎన్ని లౌకిక వేషాలు వేసినా విశ్వగురుని గుట్టు కాననివాడు ముక్తి పొందలేడు.